Star Chiranjeevi ఓ వివాదంలో చిక్కుకున్నారు. కావాలని చేశారో లేక ఆ టైంకి సరదాగా అలా వచ్చేసిందో కానీ ఆడపిల్లలను కనడంపై కొంత కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. ఓ ఫంక్షన్లో తమ ఇంట్లో ఆడపిల్లలే ఎక్కువని, లెగసీ కంటిన్యూ చేయాలంటే ఓ మనవణ్ణి కనాలని చరణ్కి చెప్పానన్నారు. దీంతో వారసత్వం కొనసాగాలంటే మగపిల్లాడే కావాలా, ఆడబిడ్డలు వారసులు కారా అంటూ విమర్శలు బయలుదేరాయి. ఇది ఖచ్చితంగా లింగ వివక్ష చూపించటమేనంటూ నెట్టింట ఆరోపణలు వస్తున్నాయి.
వారసత్వం కొనసాగించేది అబ్బాయిలేనా? మెగాస్టార్ చిరంజీవి సరదాగా అన్నారు, తెలియకుండా అలా యథాలాపంగా వచ్చేసిందో గాని ఓ సినిమా ఫంక్షన్లో తనకో మనవడు కావాలని ఉందని చరణ్ మన లెగసీ కంటిన్యూ కావాలంటే ఓ పిల్లాడిని కనాలనే అర్థంలో మాట్లాడారు. జనరల్గానే సెలబ్రిటీలు ఈ మాట మాట్లాడినా ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పటికే ఎంత అభివృద్ధి చెందిన సమాజంగా చెప్పుకుంటున్నా లింగ వివక్షకి బాలికలు, మహిళలు గురవుతూనే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో సాక్షాత్తు కోట్లాది మందికి ఆరాధ్య దైవంగా ఫ్యాన్స్ చెప్పుకునే మెగాస్టార్ నోటి వెంట ఇలాంటి డైలాగ్స్ రావడం చాలా మందిని షాక్కు గురిచేసింది. చుట్టూ ఆడపిల్లలతో తన ఇల్లు ఓ లేడీస్ హాస్టల్లా తయారైందన్నారు. ఇంటి నిండా అమ్మాయిలేనని చెప్పారు. అందుకే ఓ మగపిల్లాడిని ఇవ్వమని చరణ్కు చెప్పానన్నారు. కాని చరణ్ మళ్లీ అమ్మాయిని కంటాడేమోనని భయంగా ఉందంటూ కామెంట్స్ చేశారు. బ్రహ్మ ఆనందం ప్రీ రిలీజ్ వేడుకలో చిరంజీవి చేసిన కామెంట్స్ ఇప్పుడు వివాదానికి దారితీశాయి. మరోవైపు ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. ఆడబిడ్డలపై చిరంజీవి చేసిన కామెంట్స్ పై నెటిజన్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చిరంజీవి లాంటి వ్యక్తి ఆడపిల్లల గురించి ఇలా అనడం కరెక్ట్ కాదని అభిప్రాయపడుతున్నారు. చిరంజీవినే ఇలాంటి థాట్స్తో ఉంటే ఇక సాధారణ జనం సంగతి చెప్పనక్కర్లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వారసత్వం అంటే కేవలం అదేదో అబ్బాయిలు మగాళ్లకి మాత్రమే సొంతం అన్నట్లుగా భావించడం తప్పు. ఇది ఎవరికైనా తెలిసిన విషయమే. ఆకాశంలో సగమంటూ సినిమాల్లో మనం చూసే డైలాగ్స్ గుర్తుండే ఉంటాయి. ఆస్తి హక్కు మాత్రమే కాదు, కొన్ని కుటుంబాల్లో కూతుళ్లే పెద్ద పెద్ద కార్పొరేట్ ప్రపంచాలను ఏలుతున్న సంగతి అందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలో ఈ రోజుల్లో కూడా ఇంకా మన వారసత్వం కొనసాగాలంటే అబ్బాయిలనే కనాలనడం ఎంతవరకు సమంజసం అనే చర్చ బయలుదేరింది.